హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో సోమవారం నకిలీ మద్యాన్ని అరికట్టాలని దర్శి ఎక్సైజ్ సీఐ కార్యాలయం ముందు దర్శి వైసీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నకిలీ మద్యం తయారీదారులను వెంటనే అరెస్ట్ చేయాలని నినాదాలు చేస్తూ ఎక్సైజ్ సీఐకు వినతి పత్రం అందించారు. తదుపరి వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు కేవీ రెడ్డి మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో నకిలీ మద్యం తయారవుతుందని, అది క్రమేపీ రాష్ట్రమంతటా విస్తరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై టీడీపీ నాయకులు హస్తం ఉందని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ప్రభుత్వం సిట్ విచారణ జరిపించాలని తెలిపారు. కానీ అక్రమ మద్యంపై సిబిఐ చేత విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
మద్యం తయారు చేసేదారులు బయటపడ్డారు. ముఖ్యంగా ఇబ్రహీంపట్నంలో చూస్తే అంత స్పిరిట్ కానీ, అనేక డబ్బాలు కానీ, తయారు చేసే యంత్రం కానీ పూర్తిగా బయటపడడం జరిగింది. దీని వెనక కూటమి ప్రభుత్వం పెద్దల హస్తం ఉందని ప్రజలు అనుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళ హస్తం ఉంటుంది. ఈరోజు కంటి తుడుపుగా చిట్ నుంచి ఎంక్వైరీ చేసినామన్నారు. సిట్ ఎంక్వైరీ ఇప్పుడు దాకా ఎన్ని ఎంక్వైరీలు చేసినా కానీ దానివల్ల ఉపయోగాలు లేవు లేవు లేదు. సిబిఐ తాత ఎంక్వైరీ చేపించి దీని వెనక ఈ మద్యం, అక్రమ మద్యం తయారు చేసే వాళ్ళ వెనక టీడీపీలో పెద్దలు ఎవరుండారో వాళ్ళ మొత్తాన్ని బయటికి తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా అక్రమ మద్యం దాగి చనిపోయిన వాళ్ళకు కూడా నష్టపరిహారం చెల్లించాలని మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా రాష్ట్రంలో అక్రమ మద్యం ఏర్లై పారుతుంది. ప్రతి ఊర్లో బెల్ట్ షాపులు ఉన్నాయి. బళ్ళు గుళ్ళు అనేది లేకుండా అంత లెక్కల బెల్ట్ షాపులు పెట్టి ఈరోజు రాష్ట్రంలో అక్రమ మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నారు. అదేవిధంగా గతంలో వైఎస్ జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మామూలుగా గవర్నమెంట్ షాపులు నడిపినా కానీ అక్రమంగా అమ్మారని అనేక కేసులు బనాయించి, అక్రమ కేసులు బనాయించి నాయకులు కూడా అరెస్ట్ చేసింది. కానీ ఈరోజు స్వయాన బయటపడ్డాయి. ఏది ఈ అక్రమ మద్యం తయారు చేసే బయటపడ్డాయి. ఇప్పుడు దీనికి ఎవరిని బాధ్యులు చేయాలా, ఎవరిని అరెస్ట్ చేయాలో ఈ ప్రభుత్వమే నిర్ణయించుకోవాలా. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ అక్రమ మద్యం వెనక ఎవరైతే పెద్దలు ఉండారో సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేపించి వాళ్ళని బయటికి తేవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇటీవల మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాలో నకిలీ మద్యం తయారీ అదే విత్తనవిడిగా తయారు చేస్తూ ఒక డంపు కనుగొనడం జరిగింది. అది ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అటువంటి పోటీ చేసి ఓడిపోయినటువంటి ఒక టీడీపీ ఇప్పుడు ప్రస్తుత ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఇది జరిగింది. దీన్ని చాలా పోలీసులు దాన్ని కనుగొని పట్టుకున్నారు. ఇలాగే ఆ మద్యం అక్రమం చాలా కల్తీ జరిగిందని తేల్చారు. ఈ విషయంలో చాలామంది చాలా చోట్ల ఇలాగే జరుగుతున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ మద్యాన్ని అరికట్టి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నకిలీ మద్యమై తక్షణమే సిబిఐ దర్యాప్తు జరిపి తక్షణమే దీన్ని తేల్చాలి. తేల్చే వరకు అన్ని షాపుల్లో కానీ అన్నిటిలో అన్ని దర్యాప్తు చేసి అన్ని కల్తీ మద్యం ఉంటే దాన్ని పూర్తిగా సీజ్ చేయాల్సిందిగా మన ఎక్సైజ్ శాఖ వారిని కోరుతున్నాము.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మరి గతంలో జగన్ గారిని ఈ బెల్ట్ షాపుల గురించి చాలా వ్యతిరేకతగా మాట్లాడారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంకా దానికి నాలుగంతలు అన్నట్లుగా విపరీతమైన కల్తీ పాత్రలు ఏర్లయ్యి మరి దీన్ని మరి వారు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో అర్థం కావట్లేదు. మరి ఆ రోజున మరి తెలుగుదేశం పార్టీ అంటారు, ఆ రోజున మరి ఎన్టీ రామారావు గారు ఇది బ్యాన్ చేశారు. మరి దాన్ని మరి అదే పార్టీలో మరి దీన్ని కొనసాగిస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీలో ఉన్న సామాన్య ప్రజలు, కార్యకర్తలు కూడా ఇది గుర్తించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది పార్టీలకు అతీతంగా జరగాల్సిన కార్యక్రమం. ముఖ్యంగా మహిళలు దీని గురించి ఈ కల్తీ సారా దాగి ఎంతోమంది వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకునే పరిస్థితి, స్పిరిట్లు కలిపి అత్యంత దారుణంగా దీన్ని విక్రయిస్తున్నారు. మరి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరఫున, ప్రజల తరఫున మరి ఎక్సైజ్ శాఖ వారికి.